తల్లిదండ్రులారా, దయచేసి మీ పిల్లలతో సమయం గడపండి, మీ పిల్లలకు అమూల్యమైన విషయాలు చెప్పండి. సండే స్కూల్ టీచర్స్ చెప్తారండి, చెప్తారులేండి, వాళ్ళు వారానికి ఒక గంటే ఉంటుంది, ఆ గంట సమయంలో అందరికీ కలిపి చెప్తారు, కరెక్టే. కానీ నీ బిడ్డల గుర్చిన ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ, ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే మనదే. జ్ఞాపకం పెట్టుకోవాలి, మన పిల్లలతో మనం చెప్పే మాటలు వారి మనసు మీద చాలా ప్రభావితాన్ని. If you don't equip them, if you don't teach them, they learn other things from the world. మనం నేర్పించకపోతే, సరైన విషయాలు, దైవికమైన విషయాలు మన బిడ్డలకు నేర్పించకపోతే లోకం వారికి చాలా నేర్పించేస్తుందండి. ఆ లోకం నేర్పించేవన్నీ వారు అనుకుంటారు ఇంక ఇదే లైఫ్, ఇలాగే కట్టుకోవాలి జీవితం అని. మన బిడ్డలు చాలా త్వరగా సైడ్ ట్రాక్ అయిపోతారు. కనుక తల్లిదండ్రులారా, please spend time with your children before you go to bed every day. చాలా బిజీ వరల్డ్ కదా, రోజు రోజుకి మనకి బిజీనెస్ పెరుగుతుంది కానీ ఖాళీ పెరగట్లేదు. ఫ్యాక్ట్ అంతే కదండి. రోజు రోజుకి ఎక్కువ బిజీనే అవుతున్నాను తప్ప నాకు ఖాళీ సమయం ఎప్పుడైనా దొరుకుతుంది అంటే ఎప్పటికీ దొరకదు. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దైవికమైన దేవునితో నడిచిన దైవజనులు తమ బిడ్డలతో మాట్లాడారండి. తమ బిడ్డలకు దేవుని గురించిన మాటలు చెప్పారు, తమ బిడ్డలకు భక్తి మార్గాన్ని అందించారు. ఫర్ ఎగ్జాంపుల్, యాకోబును మనం గమనించినట్లయితే యాకోబు తన అవసాన దశలో, before he knew that he is going to be with God, దేవునితో మరి గడపడానికి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం వస్తుందని యాకోబు తెలుసుకున్నప్పుడు యాకోబు ఏం చేశాడో తెలుసా? అతని కుమారులందరినీ పిలిచాడు. ఒక్కొక్కరిని గురించి ఒక్కొక్కరిని గురించి ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. He blessed each and every one of his children. ప్రియమైన తల్లిదండ్రులారా, మీ బిడ్డలను ఆశీర్వదించండి. మీ బిడ్డల తలపై చేయి పెట్టి ఆశీర్వచనాలను పలకండి. మీ బిడ్డలకు ఉపదేశాన్ని చేయండి. అవే వారి జీవితాలకు గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం అవుతాయి. I remember when we were children, మా నానమ్మ తాతయ్య మా ఇంట్లో అప్పుడప్పుడు వారు, మా నానమ్మ తాతయ్యకి తొమ్మిది మంది సంతానం అండి. అందరూ పోటీ పడే వాళ్ళ అమ్మ నాన్న మా దగ్గర ఉండాలి, మా దగ్గర ఉండాలని. ఎందుకంటే దేవుని కలిగిన ప్రేమ కలిగిన కుటుంబం. ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారంటే, అమ్మని నువ్వు పెట్టుకో, నాన్న నువ్వు పెట్టుకో, నాకొద్దు నాకొద్దు, మేం బిజీ, మాకు చాలా పనులు ఉన్నాయని కొన్నిసార్లు తల్లిదండ్రులు తిరస్కరించే పరిస్థితులు సమాజంలో చూస్తున్నాం. కానీ నువ్వు నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తివైతే నీ తల్లిదండ్రులు సన్మానిస్తావు, నీ తల్లిదండ్రులు గౌరవిస్తావు, నీ తల్లిదండ్రులు నువ్వు వారి పట్ల నీ బాధ్యతను సంతోషంగా ప్రేమగా నువ్వు చూసుకుంటావు. మా నానమ్మ తాతయ్య మా దగ్గరకు వచ్చారు. వచ్చిన సమయంలో నేను, మా అక్క, మా చెల్లి మా నానమ్మ తాతయ్య వాళ్ళు ఉన్న బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి వారి ముందు మోకరించి ఒకరి తర్వాత ఒకరం, తాతయ్య నన్ను బ్లెస్ చేయవా, నానమ్మ నన్ను బ్లెస్ చేయవా అని వారి దగ్గర మోకరించి ఆశీర్వచనాలు వారితో చెప్పించుకున్నామండి. You know why? నీ పితరుల యొక్క ఆశీర్వాదము, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము బిడ్డలపై ఖచ్చితంగా నిలుస్తుంది.